నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. గౌరవ Mahabubabad S P Shri Sudheer Ramnath Kekan I P S sir గారి ఆదేశానుసారంగా అడిషనల్ ఎస్పీ సార్ చెన్నయ్య గారి ఆధ్వర్యంలో ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల మహబూబాబాద్ ఈ she team అవగాహన కార్యక్రమం నందు she team S I Sunanda గారి అవగాహన కార్యక్రమంలో she team గురించి వివరిస్తూ విద్యార్థులందరూ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, అపరిచిత వ్యక్తులతో ఫోన్ కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మాట్లాడొద్దని, అపరిచిత వ్యక్తులు కానీ అపరిచిత గ్రూపుల నుండి వచ్చినటువంటి అన్నోన్ లింకులను ప్రెస్ చేయొద్దని వివరిస్తూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా అనే టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేసి సమస్యను పరిష్కరించుకోవాలని, దీనిలో భాగంగా మహిళల ఆపద సమయంలో dial hundred she team number కు సంప్రదించాలని, ఆడవాళ్ళు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి టీ సేఫ్ యాప్ మరియు ట్రావెల్ సేఫ్ అనే ఈ యాప్ ని ప్రతి ఒక్క మహిళ ఉపయోగించుకోవాలని, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మౌనంగా భరించకుండా ముందుకు వచ్చి she team ని సంప్రదించి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని తెలపడం జరిగింది. ప్రత్యేకంగా చిన్నపిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద అవగాహన కల్పించాలని, అవసరమైన ఆత్మరక్షణ విద్యలను నేర్చుకోవాలని, సోషల్ మీడియాను వాడుతున్న వారు వాటి పరిధిని తెలుసుకోవాలని, అపరిచిత వ్యక్తులతో మాట్లాడరాదని, ఒకవేళ సోషల్ మీడియాలో హరాస్మెంట్ సైబర్ క్రైమ్ కు గురైతే తక్షణమే she team ని కానీ పోలీసులకు కానీ సంప్రదించాలని తెలియపరచనైనది.
మీరు తొక్కుంటూ వెళ్తారా? ఆ పేడ తక్కే లాంటి వాళ్ళు ఎవడో వస్తాడు, వాడు రాగానే గేటు దగ్గర పోయి వానికి తొంగి చూడడం మనకు అవసరమా? అవసరం లేదు. మన బుక్ చూసుకోవాలి. ఏదో ఒక బుక్ మనకు చాలా చదవాల్సిన బుక్కులు ఎన్నో ఉన్నాయి. సెవెన్ బుక్స్ ఉన్నాయి మీకు. ఆ రైటింగ్ ప్రాక్టీస్ మేడం గారు చెప్పండి, ఆర్ట్ చేయండి, లేక రైటింగ్ ప్రాక్టీస్ చేయండి, ఏదో ఒకటి అనేక పనులు ఉంటాయి చేసుకోవాల్సినవి. అవి చేసుకుంటుంటే మీ స్కిల్ డెవలప్ అవుతుంది, మీ లైఫ్లో మంచి సెటిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మేడం గారు చెప్పినట్టుగా మన గేట్ల దగ్గర నిలబడకండి. ఎప్పుడు కూడా గేట్ల దగ్గర నిలబడము, తొంగి చూడడం, ఎవరైనా వస్తుండ్రా వాడితో ఏం మాట్లాడము, కొత్త వాడితో ఫ్రెండ్షిప్ చేయడము, ఇలా అర నిమిషంలో వాడిని చూసి అర్ధ గంటలో మాట్లాడి బండ్లెక్కి పోయిన సందర్భాలు మేడం. ఒక్కొక్క మేడం తొమ్మిది గంటల రాత్రి జంగిలిగొండ కొత్తూరు పోయి ఆ అమ్మాయిని పట్టుకొచ్చాం. లేకపోతే ఆ అమ్మాయి తెల్ల ఆ నైట్ వెళ్ళిపోయేది, ఎక్కడ హైదరాబాద్ చేరుకునే వాళ్ళు. నైన్త్ క్లాస్ అమ్మాయి. అంటే ఎంత అంటే ఒక్కోసారి టెన్షన్, నిన్న టెన్షన్ చూసి ఈ రెండు సంవత్సరాల సర్వీస్లో నా వల్ల కాదు మేడం, ఏంటిగా చెప్పి నేను చేయలేను మేడం, హాయిగా అసిస్టెంట్గా చేసుకుంటే హెచ్ఎం చేయలేను, ఈ పిల్లల్ని మనం కంట్రోల్ చేయలేమని ఆ స్థాయికి వచ్చి భలే ఉన్నారు సార్ మీరు అట్లా ఎందుకంటారు, మీరు అనకండి అని చెప్పారు. ఇక పిఓ మేడం గారు చాలా సీరియస్గా ఉన్నారు. అసలు అమ్మాయి ఎట్లా పోయింది, ఎందుకు పోయింది, ఏ నేమ్ ఏం చేస్తుంది, వార్డెన్ ఏం చేస్తుంది, హెచ్ఎం వారికి ఎందుకు పోవాల్సి వచ్చింది పర్మిషన్ కోసం, అమ్మాయి ఎట్లా పోతుంది, టెన్త్ క్లాస్ అమ్మాయి ఎందుకు దొరకట్లే, మధ్యాహ్నం వరకు టెన్షన్, అసలు ఏమవుతాము అన్న క్షణము టెన్షన్ తోటి బ్రతికినాం. పన్నెండు ఇరవై ఆరు తర్వాత అమ్మాయి దొరికింది, ఫోటో తీసుకున్నాక అప్పుడు రిలాక్స్ అయ్యాం. అంటే ఇట్లాంటి పరిస్థితి మా అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ అయిపోయింది. ఇప్పుడు అమ్మాయి చదువుకోని అంటుంది, నేను అస్సలు చదువుకోను సార్, నేను రాను సార్, నన్ను వదిలిపెట్టని ఏడుస్తుంది. ఎందుకు రా అంటే నేను రాను సార్, నేను చదవను సార్, నాకు చదువు రాదు, నేను చదవను అంటుంది. మరి అట్లాంటి స్థితి ఎందుకు తెచ్చుకోవాలి ఎందుకు తెచ్చుకోవాలి? పోయిన సంవత్సరం కూడా ఒక అమ్మాయి అట్లా జస్ట్ ఒక రోజు ఎటో వెళ్ళి అది ఓపెన్ చేశాను సార్, అమ్మాయి ఇంటర్ ఓపెన్ టెన్త్ రాసింది, ఇంటర్ చేస్తుంది అమ్మాయి, బాగుంది అమ్మాయి సంగీత. అట్లా మీరు చెడు మార్గాలు ఎప్పుడు కూడా ఆలోచించద్దు. చెడు మార్గంలో పోవడానికి మాకు ఆలోచన రాకూడదు, మీరు వెళ్ళకూడదు ఎప్పుడు కూడా, అది గుర్తుంచుకోండి. మేడం గారు మనకు నిత్యము మిమ్మలను ఇంకోసారి మేడం గారికి మనం ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలియదు. ఎందుకంటే టెంపుల్ దగ్గర పోయిన వాళ్ళని ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వెంటనే పట్టుకొచ్చి ఆ రోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అంటే ఎంత అంటే మేడం గారు కీన్ అబ్జర్వేషన్ చేస్తుంటుంది మీ గురించి. అంటే బీద ప్రజలు, బీద పిల్లలు అంటే ఇంకా చాలా ఇష్టపడుతుంది మేడం గారు. అంటే మేడం అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం బీద వర్గానికి చెందిన వాళ్ళమే, అందరం కూడా కొంచెం చదువుకొని డెవలప్ కావాలని కాన్సెప్ట్ మేడం గారు. మీరు అందరూ బాగుపడితే దీనిలో మనకు ఏడు వందల యాభై మందిలో కనీసం మూడు వందల మంది అన్న పాస్ అయ్యి మంచిగా ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఉద్యోగాలు చేయగలిగితే మీ లైఫ్ బాగుంటుంది. మేడం గారు ఇంత కష్టపడి శ్రమించి చెప్పింది. ఇప్పుడు నన్ను ఒకప్పుడు ఏమంటారు మా స్టాఫ్ మేడం, నా స్టూడెంట్స్ అంటే మంచి ఇంజనీర్లు ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు నన్ను చూసి అంటే ఇప్పుడు ప్లంబర్ పని చేసేవాడు ఉన్నాడు ఒకడు మా కాలనీలోనే వచ్చేసి ప్లంబర్ పని చేస్తున్నా సార్ నేను కళ్యాణి సార్ మీ స్టూడెంట్ సార్ అంటాడు. ఒకడు సార్ నేను మీ స్టూడెంట్ సార్, నేను బిఎస్ఎన్ఎల్ మేనేజర్ అని చెప్తున్నాడు ఫోన్ చేసి. ఒకడు ఇంజనీర్ చేస్తున్నాడు, లక్ష ఎనభై వేలు వాడి జీతం, నా జీతం లక్ష ఇరవై వేలు. అంటే వాడు నా స్టూడెంట్ హీరోలు, వాడు ఎంత ప్రౌడ్గా చెప్తాడు, నేను మీ స్టూడెంట్ సార్, బాగున్నా సార్, నేను వెంగళని సార్ అని చెప్పి ఫోన్ చేస్తున్నారు. భిక్షపతిని సార్, నేను మీ student B S N L manager, Solapur manager అని చెప్తున్నాడు. ఎంత గర్వంగా ఉంది అంటే నా పిల్లవాడు ఇంత బాగా చేస్తున్నారు. టీచర్స్ నాతో పాటు సమానంగా స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ చేస్తున్నారు, ఫిజికల్ సైన్స్ చేస్తున్నారు. ఇక్కడ నా స్టూడెంట్స్ ఒక ముగ్గురు ఉన్నారు. ఇదే సిఆర్ టీచర్లు కూడా ఇక్కడ నా దగ్గర చదువుకున్న పిల్లలే స్టూడెంట్స్ ఇక్కడ సిఆర్ టీచర్స్గా పనిచేస్తారు. సీన్ సార్ చేస్తున్నాడు మన దగ్గరే, ఈ ఎల్ ఎస్ రజిత ఎస్ రజిత చేస్తుంది. ఇట్లా తర్వాత దేవేందర్ కొత్తగా వచ్చాడు దేవేందర్ సార్, ఈ ముగ్గురు కూడా నా స్టూడెంట్స్ ఇక్కడ సిఆర్టీగా చేస్తున్నారు. అట్లా మనకి వాళ్ళకి లైఫ్ అంటే వాళ్ళకి ఇచ్చాం కదా, వాళ్ళు ఏమంటారు, ఆనాడి హెచ్ఎం నర్సయ్య సార్ కాడు కదా, అప్పుడు కొడితే మేడం ఈ అమ్మాయిలు అనేది తప్పు చేస్తే కొడితే బ్లడ్ కారేది. రెండు వేల పన్నెండు వరకు కూడా కొడితే అట్లా కొట్టినాం. నేను కూడా ఈ పిల్లలను తప్పు మాట్లాడి ఏదైనా తప్పు పొరపాటు టెంపుల్ అని చెప్పి సినిమా పోయినరు. సినిమా పోతే వచ్చినాక అబ్జర్వ్ దొరుకుతాను, టెంపుల్ పోతే బొట్టు పెట్టుకుంటావు, కొబ్బరికాయ కొట్టి వస్తారు, కొబ్బరికాయ లేదు బొట్టు లేదు, టెంపుల్ పోయినా అంటుంది. కొడితే గాజులు వలిగిపోయినాయి. అట్లా బాగా కొ- కానీ ఇప్పుడు విద్యా హక్కుల చట్టం వచ్చింది. ఇక మేము చావలేదుకుని చచ్చ చచ్చిపోయిన పాములాగా సైలెంట్ ఉండాల్సి, ఏం అనలేకపోతున్నాం. మీకు ఒక్క మాట అంటే సంఘం ఓడొస్తా అంటే పేపర్ వస్తా అంటే రకరకాల ఇబ్బందులు పెడుతున్నాం మమ్మల్ని. అంటే ఇప్పుడు ఈ విధంగా మీరే నష్టపోతున్నారు, మేము నష్టపోవట్లే. కానీ వాళ్ళకి సంఘ పని వీళ్ళే చెప్తారండి, నేను మా సార్ తిట్టిందని. పోయినసారి ఒక ఇద్దరు అమ్మాయిలు మేడం ఎస్ఎస్సి కోచింగ్కి వచ్చారు, గూడూరు పిల్లలు. ఆ ముగ్గురు కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళు తేడా వచ్చి ఒక అమ్మాయిని పట్టి ఇద్దరు కలిసి బాగా కొట్టిండ్రు. నేను వచ్చేసరికి సాయంత్రం వాళ్ళ అంటే అడ్వాన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వన్ మంత్లో అమ్మాయి వచ్చి ఏమైందిరా అంటే, ఆ ఫలానా అమ్మాయి యాక్టివ్ ఉన్న అమ్మాయి రాలేదురా అంటే, సార్ వాళ్ళు కొట్టారు. ఎవరు కొట్టారా? ఇద్దరు కొట్టారు. ఎవరు రా అంటే మేము కొట్టలేదు సార్ అన్నారు. చివరికి ఫేస్ టు ఫేస్ పెట్టి విచారణ చెట్టు కింద నేను కూర్చొని మాట్లాడితే తెలిసి ఇద్దరిని బాగా గట్టిగా నాలుగు వీకేసరికి ఏడ్చి మా అన్నయ్య హెడ్ కానిస్టేబుల్ చేస్తాడు, హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తాడు, చేసుకో చేసుకో పిలుపు అని చెప్పారు. అంటే అట్లా వాళ్ళు ఇప్పుడు సార్ మీ మాట విన్నాం, ఏదో తప్పు చేశాం సార్, బ్రహ్మాండం పాస్ అయినాం సార్ అన్నారు. అంటే అదే అడ్వాన్స్ సప్లిమెంటరీలో అట్లా అందరూ రకరకాల ఇబ్బందులు పడి అందరూ కూడా బాగుపడ్డ వాళ్ళు మెచ్చుకుంటే మనకు కూడా సంతోషంగా ఉంటుంది. మీరు కూడా అందరూ చదువుకొని అందరూ అభివృద్ధి చెందాలనే అందరూ తాపత్రయం. కానీ చెడు వ్యసనాల వైపు చెడు ఆలోచనలు రానియకండి, చెడు మార్గంలో ఏనాడు కూడా ప్రయాణం చేసే ఆలోచన రానియకండి. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చి అందరికీ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.